ఓం శ్రీ గురుభ్యో నమః. భక్త మహాశయులకు, ఆత్మీయ భగవత్ స్వరూపులైనటువంటి భక్త మహాశయులందరికీ కూడా హృదయపూర్వక విన్నపం ఏమిటంటే, ఆనవాయితీగా గత ముప్పై సంవత్సరాల నుండి పెద్దటేకూరు శ్రీ రుక్మిణీ పాండురంగ స్వామి ఆశ్రమం నందు గత ముప్పై సంవత్సరాలుగా నామ సంకీర్తన సప్తాహం నిర్వహిస్తూ వస్తున్నాము. ఈ సంవత్సరం కూడా అదే ఆనవాయితీ ప్రకారం ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుండి నవంబర్ మూడవ తేదీ వరకు అఖండ నామ సంకీర్తన సప్తాహము మరియు అఖండ భాగవత సప్తాహము, అట్లాగే అఖండ గీతాపారాయణ సప్తాహము, ప్రతిరోజు నిత్య రుద్రాభిషేకము, రుద్రహోమము, నిత్యాన్నదానము, చివరి రోజు అనగా నవంబర్ మూడవ తేదీ శ్రీ శివపార్వతుల కళ్యాణ మహోత్సవము మరియు సాయంత్రం రథోత్సవము నిర్వహించబడును. కావున భక్త మహాశయులందరూ కూడా ఈ మహోన్నతమైనటువంటి దైవ కార్యక్రమం నందు మీరందరూ కూడా పాల్గొని భగవంతుని కృపకు పాత్రులై ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మీ వంతు సహకారం ప్రతి ఒక్కరు కూడా అందించాలని మనవి చేసుకుంటూ జై గురుదేవ.
లే లే, వస్తానులే, ఖచ్చితంగా నీకు ఫోన్ చేస్తాను.
ఓం నమః శివాయ.
శ్రీరామనవమి.
అరవై డివిజన్లు. వీలుంటే.